ప్రభుత్వ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని UTF రాష్ట్ర అధ్యక్షుడు నక్క వెంకటేశ్వరరావు కర్నూల్లో అన్నారు. కర్నూలులోని గణేష్ నగర్లో UTF నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యారంగంపై ప్రాంతీయ సదస్సు నిర్వహించారు. గత 10 సంవత్సరాల్లో ప్రభుత్వాలు తీసుకుని వచ్చిన సంస్కరణల వల్ల దాదాపు 10 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుంచి వెళ్లిపోయారని తెలిపారు. తెలుగు నేలలో తెలుగు భాషలో విద్య బోధన లేకపోవడం దురదృష్టకరమన్నారు. విద్యారంగానికి శాపంగా మారిన జీవో నెంబర్ 115 రద్దు చేయాలని వెంకటేశ్వరరావు కోరారు. 12వ పీఆర్సీకి సంబంధించి చైర్మన్ను నియమించాలన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించకుంటే విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి ఉద్యమం చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో UTF రాష్ట్ర సహాధ్యక్షులు సురేష్ బాబు, కెంగార మోహన్ పాల్గొన్నారు.
వాళ్ళ సొంత ఇల్లు ఓపెనింగ్ చేసుకుంటే, మీరు గృహప్రవేశం చేసుకుంటే, వాళ్ళ పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తూ ఉంటే మనం పోయి గిఫ్ట్లు ఇవ్వాలా? కానీ మనం వాళ్ళ దగ్గర పోయి మన ఆఫీస్ గిఫ్ట్ తెచ్చుకున్నాం. అక్కడ కూడా 25,000, 20,000, 20, వాళ్ళ మాట సాయం అందించిన వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. వారందరికీ ప్రత్యేకించి రాష్ట్ర కమిటీకి ఈ 9 ఏళ్ల కాలంలో సంవత్సరం ఆఫీస్ బేరర్స్ కొంతమంది తరపున అట్లాగే కర్నూలు జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరినీ పిలిచి ఈ పండుగ చేసుకోవడానికి మూడు
సదస్సుకి హాజరైనటువంటి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు సురేష్ కుమార్ గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఎన్ వెంకటేశ్వర్లు, UTF రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం ఈరోజు కర్నూలు జిల్లాలో 4వ సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఒక ఉద్యమ కేంద్రాన్ని నిర్మించుకున్న కర్నూలు జిల్లా ఉపాధ్యాయ మిత్రులందరికీ పేరు పేరున రాష్ట్ర సంఘ పక్షాన అభినందనలు తెలియజేస్తూ, ఈ కేంద్రం ప్రజాతంత్ర హక్కుల్ని నెరవేర్చే కేంద్రంగాను రాజ్యాంగ విలువల్ని కాపాడే కేంద్రంగా ఉండాలని మేము ప్రధానంగా కోరుతా ఉన్నాం. ఇక విద్యారంగానికి సంబంధించి గత 10 సంవత్సరాల కాలంలో విద్యారంగంలో చేపట్టినటువంటి సంస్కరణ వల్ల దరిదాపుగా 10 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలను వెళ్ళినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. అలాగే ఈరోజు ప్రాథమిక పాఠశాలలు 12,512 ఏకోపాధ్యాయ పాఠశాలగా మారిపోయినాయి. అలాగే యూపీ పాఠశాల యొక్క భవిష్యత్తు ఏమవుతుందనేటువంటిది ప్రశ్నార్థకంగా ఉంది. అలాగే తెలుగు నేలల్లో తెలుగు మీడియం లేనటువంటి పరిస్థితులు, హై స్కూల్లో సమాంతర మీడియం లేనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఈరోజు జీవో నెంబర్ 117 నష్టదాయకంగా ఉందని చెప్పి గుర్తిస్తున్న ఈ ప్రభుత్వం కొత్త విద్యారంగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా ఇంతవరకు కొలిక్కి రాలేదు. ఇప్పుడు చేస్తున్న కసరత్తు వల్ల భవిష్యత్తులో ప్రాథమిక పాఠశాలల, ఉన్నత పాఠశాలలు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు బలోపేతం కావాలని కోరుకుంటున్నాం. అందుకనే ప్రతి పంచాయతీలో ఈరోజు రాష్ట్రంలో 13,325 పంచాయతీలోనే ప్రతి పంచాయతీలోనూ సంఖ్యతో సంబంధం లేకుండా ప్రాథమిక పాఠశాలలు, మోడల్ ప్రైమరీ పాఠశాలలు పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. యూపీ పాఠశాలని, +2 పాఠశాలని కొనసాగించాలని కోరుతా ఉన్నాం. హై స్కూల్స్లో సమాంతర మీడియాన్ని
కష్టపడి పనిచేశారు. అందరికీ పేరు పేరున ఈ ప్రారంభోత్సవం సందర్భంగా రాష్ట్ర కమిటీ తరఫున అట్లాగే కర్నూలు జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరినీ పిలిచి ఈ పండగ చేసుకోవడానికి మూడు కారణాలు ఏంటంటే, ఒకటి, ఇంత పెద్ద బిల్డింగ్ మనం చేసుకున్నాము. ఈ ఆనందము ఈ 9 ఏళ్ల పాటు ఎంత మానసికమైనటువంటి, ఎందుకంటే చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఇబ్బంది పడినారు. ఏదో కొంతకాలం కడతారు, మానేస్తారు, కుక్కలు పందులు తిరుగుతుంటాయి, ఇంకెవరెవరో ఏదేదో చేస్తూ ఉంటారు, మాకు ఇరుగు బాగలేదు అని చెప్పి బాధపడి ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతకాలం ఇది ఉంటుంది, అసలు ఏం చేయబోతున్నారు, ఏం చేస్తారు దీంట్లో అని అడుగుతున్న వాళ్ళు ఉన్నారు. అందుకని ఈ చుట్టుపక్కల ఇరుగు పొరుగు వాళ్ళందరినీ మీటింగ్కి పిలిచాము. ఇప్పుడు మనం మన నాయకులు మాట్లాడినప్పుడు అసలు ఈ భవనం ఎందుకు కట్టుకున్నాము, ఈ భవనంలో మనం ఏం చేయబోతున్నాము, ఈ సమాజం మొత్తాన్ని ఈ భవనం ఎట్లా మార్చబోతుందో కూడా వీళ్ళందరూ తెలుస్తుంది. అందుకని వాళ్ళంతా ఈ బ్లాక్ రోడ్ అంతా బ్లాక్ చేస్తామని చెప్తే వాళ్ళు సహకరించారు. అందుకని ఇంతకాలం భరించినందుకు, సహించినందుకు, ఈ రోజు మీటింగ్ సహకరిస్తున్నందుకు కూడా ఇరుగు పొరుగు వారందరికీ నేను మా జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 3 కారణాలు. ఒకటి ఏంటంటే, ఇంతకాలం పడినటువంటి మానసిక వేదన ఈరోజు ఈ ప్రారంభోత్సవంతో చాలా ఆనందం వెల్లి విరుస్తూ ఉంది. ఈ ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలని మిమ్మల్ని అందరికీ రప్పించడం జరిగింది. ఇది నంబర్ 1 కారణం. రెండో కారణము, ఈ బిల్డింగ్ మీలో UTF పట్ల ఉమ్మడి సమస్యలకైనా వ్యక్తిగత సమస్యలకైనా దేనికైనా UTF మాకు తోడుంది అనేటువంటి ఆత్మవిశ్వాసము లేదా UTF పైన విశ్వాసం నమ్మకాన్ని మరింత పెంచడం కోసము మిమ్మల్ని పిలవడం జరిగింది. ఇది రెండో కారణం. మూడోది, ఇప్పుడు ఇమ్మీడియట్ సమస్యలు, బిల్డింగ్ కట్టుకున్న తర్వాత ఇమ్మీడియట్గా మనం ఏం కర్తవ్యాలు, పోరాటంలోకి వెళ్ళిపోవాలా, ఉద్యమంలోకి వెళ్ళిపోవాలా, ప్రచార ఆందోళన కార్యక్రమంలోకి వెళ్ళిపోవాలా. ముందు మన ప్రభుత్వ బడిని కాపాడుకోవాలి. మన పాదం కింద ఉన్నటువంటి పీఠం కదిలిపోతుంది, దాన్ని కాపాడుకోవాలా. చాలా పేద పిల్లలు నష్టపోతున్నారు, దాన్ని కాపాడుకోవాలా.